September 13, 2024 విజయమునకు రహస్యములు. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. నిర్గమకాండము 19వ అధ్యాయము 5వ వచనము. పరసంబంధమైన ప్రతిష్ఠింపబడిన ఏర్పరచుకొనబడిన దేవుని హస్తముతో పైకి లాగబడిన జనము, ఆయన స్వకీయ సంపాద్యముగా ఏర్పడిన జనములో నీవును ఒకడవై ఉన్నావను ఆత్మీయ నమ్మకము నీకున్నదా? స్వకీయ సంపాద్యమను మాటను గుర్తించుము. మనుష్యుని ఎన్నిక అంతస్తు, స్థితి, ధనము, కీర్తిపై ఆధారపడును. దేవుని ఎన్నిక వేరు. పాపం వలన చెడిపోయి ఎందుకునూ పనికిరాని అయోగ్యమైన వ్యక్తులముగా మనమున్నప్పటికీ ఆయన, ఓ నా కుమారుడా, నా కుమారి, నీవు నా స్వకీయ ధనముగా ఉండవలెనని నేను కోరుచున్నానని మనతో చెప్పును. మనము ఆయన చేతికి అప్పగించుకున్నచో నిత్యత్వమునకు నిన్ను నన్ను ఎట్లు సిద్ధము చేయవలెనో ఆయన ఎరుగును. ఆయన నిన్నేర్పరచుకొనుటకు కోరినప్పుడు ఆయన హస్తమును త్రోసివేయకుము. కీర్తనల గ్రంథము 106వ అధ్యాయము 4-5 వచనాల్లో కీర్తనల గ్రంథకర్త, నీవు ఏర్పరచుకునిన వారి క్షేమము నేను చూచుచు, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు, నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు అని ప్రార్థించుచున్నాడు. ఇవన్నీ స్తెఫను జీవితంలో నెరవేరెను. స్తెఫను దేవునిచే ఏర్పరచుకొనబడిన పాత్ర గనుక స్తెఫను అతడు అనేకులకు పరలోక సంతోషమును కలిగించెను. విశ్వాసిగా పరిశుద్ధులకున్న గొప్ప పరలోకపు స్వాస్థ్యమును పొంది హర్షించెను. ఈ రీతిగా స్తెఫను జీవితములో బయలుపరచబడిన పరలోకపు సత్యములను గూర్చిన ఆత్మీయ భావమును మనకు నేర్పించుచున్నాడు. అతడు తెలియని వ్యక్తి. అతని కుటుంబము, గ్రామము, దేశము, విద్యార్హతలను గూర్చి మనమెరుగము. అయితే దేవుని దృష్టిలో అతడు అతి ప్రశస్తమైన వాడు. సమస్తలోక ఐశ్వర్యముల కంటే ఒక్క ఆత్మ ప్రభువునకు ఎంతో ప్రశస్తమైనది. మన జీవితము ఇతరులకు సంతోషమునిస్తుందా? స్తెఫను జీవితం గురించి ఆలోచిస్తే ఆయన అనేకులకు పరలోక సంతోషం కలిగించాడు. దేవుని దృష్టిలో ప్రశస్తమైన మనము ఇతరులను పరలోకంకు నడిపించే వారముగా ఉందుముగాక. ఆమేన్. Praise the Lord.